హాయ్ ఫ్రెండ్స్, నేను డీమార్ట్ నుంచి ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చానో చూస్తాను. Milk shake, chocolate milk shake, ఇది వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది, బట్ నాకు ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి ఫ్రెష్ క్రీమ్, ఇది కూడా మిల్కీ మిస్ట్, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఒకటి తీసుకున్నాను. సాఫ్ట్ పన్నీర్ జెర్సీ బ్రాండ్ తీసుకున్నాను. ఇది టూ ఎయిటీ ఉంది, ఇది టూ హండ్రెడ్ అట్లా టూ హండ్రెడ్ పడింది. నెక్స్ట్ కాయిన్ పరాటా, ఇది ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఇది వచ్చేసి బై వన్ గెట్ వన్ వచ్చింది. నెక్స్ట్ ఫలూదా మిక్స్, ఇది ఈట్ని ఈట్ని ఇది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది, సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇది కేసర్ ఫ్లేవర్, కేసర్ ఫ్లేవర్, ఇది మ్యాంగో ఫ్లేవర్, ఇది ఎయిటీ ఫోర్ ఉంది, ఇది మ్యాంగో, ఇది కేసర్. నెక్స్ట్ మమా ఎర్త్ తీసుకున్నాను ఈసారి నేను. ఇది టూ ఫార్టీ నైన్ ఉంది, టూ హండ్రెడ్కి వచ్చింది. టూ సోప్స్ ఉంది. నెక్స్ట్ మద్రాస్ సాంబార్ పౌడర్, ఇది ఫిఫ్టీ ఎయిట్ ఉంది, I think fifty రూపీస్కి ఏమో వచ్చింది. నెక్స్ట్ ఒక డెటాల్ బాటిల్ వన్ లీటర్ది, ఇది ఫోర్ హండ్రెడ్ ఉంది, త్రీ హండ్రెడ్ సంథింగ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఎక్సో, ఇది seven hundred grams eighty six rupees ఉంది, ఇది సెవెంటీ రూపీస్కి వచ్చింది. నెక్స్ట్ నార్మల్ సోప్స్, ఇప్పుడు సమ్మరే కదా, అంతగా ఏం యూజ్ చేయం కదా అని చెప్పేసి ఒక త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇది ఒక చిన్న బాక్స్, థర్టీ నైన్ రూపీస్ పడింది.
Thirty nine rupees. Next ఇది ఒకటి తీసుకున్నాను. ఇందులో ఇంకొకటి ఎక్స్ట్రా ఇచ్చారు. దీన్ని మూత పెట్టుకోవడానికి. ఇది ఇది ఒక సెట్ తీసుకున్నాను. వన్ వన్ నైన్ త్రీ glasses వచ్చాయి. వన్ ట్వంటీ రూపీస్ ఒకటి, ఈచ్ వన్ ఫార్టీ అట్లా పడుతుంది. ఇంత కొన్ని ఐటమ్స్ తీసుకుంటేనే నాకు బిల్ అయింది సిక్స్టీన్ ఫార్టీ. బాయ్.